హాయ్ హలో నమస్తే, welcome to chittifamillyvlogs అండి. ఇవాళ మా బాబుకి సర్ప్రైజ్గా అప్పటికప్పుడు వెళ్ళి సైకిల్ కొనిపించామండి. అది ఎక్కడ తీసుకున్నాం, ఎలా తీసుకున్నామని చూపిస్తాము. ఇవాళ చాలా అంటే చాలా బాగుంది. వాడి సంతోషం చూడండి. అందరు తొక్కుతున్నారు. వాడు చిన్న సైకిల్ అయిపోయింది, పాడైపోయిందని చెప్పేసి అని బాధపడుతుంటే అప్పటికప్పుడు తీసుకెళ్ళి ఇప్పించారనమాట. తొక్కలేకపోతున్న కొత్తది కదా, గట్టిగా ఉంటాయి కదా, కానీ హైట్ కూడా అయిపోయింది. వాడి కాళ్ళు అందట్లు అప్పటికి. ఇది మా ఫ్రెండ్ షాప్ అండి, తెలిసిన వాళ్ళది. చాలా అంటే చాలా రేట్ తక్కువ ఉంటుంది. సైకిల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ, A to Z. పెద్ద సైకిల్ దగ్గర నుంచి చిన్న cycle, walkers A to Z ఉంటాయి అనమాట. ఇది జిన్నటా సెంటర్ అండి, అంటే టర్నింగ్ లో ఉంటుంది అనమాట. చూడండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు అందరి సైకిల్స్ ఉంటాయి. మేము బయట అడిగితేనే మాకు 5 నుంచి 7 వరకు చెప్పారు మేము తీసుకున్న సైకిల్. కానీ మా వాడికి ఫోన్ చేసి నువ్వు చూసుకున్నారా అని చెప్పేసి అంటే సర్లే అని చెప్పేసి ఇంకా ఈ భయ అదే వేరే ఫ్రెండ్ చెప్పాడు అనమాట. ఇక్కడ మన దగ్గరికి వెళ్ళంటే మామూలు గాలి పంపుల దగ్గర నుంచి A to Z engine oils అన్నీ ఉన్నాయి. మొత్తం రేట్ అయితే బాగా రీజనబుల్ చూసిస్తున్నారు. సరే, వాకర్స్ కూడా ఉంటాయన్నమాట. మేము ఫస్ట్ ప్రైస్ అడగలేదు, ముందర సైకిల్ మోడల్ చూసుకున్నాము, మాకు నచ్చిందా లేదా అని. చిన్నపిల్లలు ఈ టైప్ సైకిల్ తీసుకోవచ్చు, కాకపోతే మా వాడికి హైట్ అయిపోద్ది అని చెప్పేసి అని, మరీ చిన్నపిల్లడు కాదు కదా, ఈ టైప్ తీసుకుందాం ఫస్ట్ ఆరెంజ్ అనుకున్నాం, కాదు గట్టిది తీసుకుందాం అని చెప్పానంటే ఈ టైపు మా పెద్దోడికి ఉంది సేమ్ సైకిల్, ఆ టైపు ఏమైనా ఉన్నాయా ఇంకా మొత్తం చూసుకున్నట్టు లోపల కూడా చూసుకోపోండి అన్నాడు. ఇట్లా వచ్చాము. లోపలికి రాగానే చూస్తున్నారు కదా, ఇక్కడ వాకర్స్ అన్ని బేబీ వాకర్స్ దగ్గర నుంచి ఎటు జెడ్ వాళ్ళ దగ్గర ఉంటాయి. మీకు గుంటూరులో ఎక్కడ తక్కువలో సైకిల్స్ కావాలంటే ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడైతే మేము తీసుకున్నాం సైకిల్. బేబీ వాకర్ దగ్గర నుంచి ఎటు జెడ్ బాగున్నాయండి. స్పేర్ పార్ట్స్ కూడా A to Z ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇది ఇక్కడ మామూలుదే అంటండి, ఇంకో కూడా వేరే చోట ఉంటుంది. పెద్ద సైకిల్స్ అన్ని ఏమైనా చాలా బాగుంటే చాలా రేట్ తక్కువగా తీసుకున్నాం అనమాట. క్వాలిటీ వైజ్ అయితే చాలా మాకు నచ్చింది. చూపిస్తున్నా చూడండి, ఇది కొన్ని ఇదే ఈ బేబీ బెడ్స్ అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. చూడండి, మీకు గుంటూరులో దగ్గరలో ఎక్కడ కావాలి అనుకుంటే ఇక్కడ షాప్కి వెళ్ళండి, ప్రైస్ కూడా చూసిస్తారు. బార్గెనింగ్ అయితే చేయాలి తప్పదు, కొంచెం ఆలోచించుకోండి, అది కూడా చెప్తున్నాను. కాకపోతే ఉన్న వాటిలోనే రేట్ తక్కువ ఉంటుంది, చెప్పడం రేట్ తక్కువ చెప్తారు. కొంచెం మీకు తెలిసినట్టు బార్గెనింగ్ చేసుకుంటే చాలు.
ఇది తీసుకున్నాడు. మొత్తానికి అన్ని చూసిన తర్వాత మా వాడంత ఉంది సైకిల్, దేనికి రా అంటే నాకు ఇదే కావాలని అన్నాడు. నుంచో హైట్ చూద్దామంటే చూస్తారా కరెక్ట్గా ఎంత హైట్ సరిపోయిందో, కరెక్ట్ వాడికి ఉంది. ఎట్లా తొక్కుతావురా అంటే నేను తొక్కుతాలే అన్నాడు. అని తీసుకొచ్చుకుంటున్నాడు బయటికి. చూసారా వాళ్ళ హ్యాపీనెస్, మనం కష్టపడేది వాళ్ళ కోసమే కదండి, అందుకని చెప్పేసి తీసుకున్నాము. చెప్పలా వాడికి ఈ టైప్ తీసుకుందాం అనుకున్నాం ఫస్ట్, కాకపోతే వద్దులే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ చిన్నది అయిపోతుంది, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి అని ఒకేసారి పెద్దది చేసుకున్నాము. స్పేర్ పార్ట్స్ అన్నీ ఉంటాయండి. స్పేర్ పార్ట్స్ అని కావాలంటే దగ్గర రండి. ప్రైస్ అయితే రీజనబుల్గా వచ్చిందండి మాకైతే. బయటే 6-7 చెప్పాను, మాకు ఇదే సైకిల్ ఇంకా తీసుకొచ్చేసాం. తెచ్చి దగ్గర నుంచి తొక్కుతా తొక్కుతా అన్నాడు. లేదమ్మా పూజ చేయించాలి అని చెప్పేసి అని అంటే సరే అని చెప్పేసి పూజ చేయించుకొద్దాం అని చెప్పి మట్ట మధ్యాహ్నం 3ంటికి తీసుకెళ్ళాడండి. ఏ గుళ్ళు ఉంటాయి చెప్పండి. సర్లే అని చెప్పి ఎట్టా కొట్టా వేరే చోట టెంపుల్ ఉంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేపించి తీసుకొచ్చిన తర్వాత మా వాడికి ఇస్తే ఇంకా దిగండి. వీడియో చూసి మీకు నచ్చిందంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఎలా ఉంది సైకిల్ చూడండి. ప్రైస్ ఎంత ఉంటుందో మీ ఊళ్ళో నాకు కామెంట్ చేయండి. Thank you.